Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈ వీడియోలో మనం వరలక్ష్మి వ్రతం ముందు రోజు కొంచెం ప్లానింగ్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటే ఏ విధంగా చేసుకుంటే మనం పూజ అనేది ఎలాగైనా 2 to 3 hours అయితే కనుక పడుతుంది అనమాట. అంటే ఒక్కొక్కరి పూజా విధానం బట్టి, అంటే వాళ్ళకున్న ఆచారాలు బట్టి అయితే కనుక టైం టేకెన్ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా అవుతుంది. దాన్ని బట్టి ముందు ఇలా ప్లాన్ చేసుకుంటే మీకు బాగుంటుంది అన్న ఉద్దేశంతో చెప్పడం అనమాట. అంతేకాకుండా ఈ వీడియోలో నేను చూపించినవన్నీ చేయాలి అన్నదైతే కనుక ఏముండదు. ఏ పూజ అయినా కూడా ఆర్భాటం లేకుండా మనకున్న దాంట్లో చేసుకోవచ్చు. లేదు మాకు ఓకే, మాకు అలా చేసుకోవడం ఇష్టం అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు హ్యాపీగా అయితే కనుక చేసుకోవచ్చు అనమాట. నేను ఇవి చూపిస్తున్నాను కదా ఇవే అన్నట్టయితే కనుక ఏం లేదు. నార్మల్గా రోజు నిత్య పూజ చేసుకునే వాళ్ళు ఎలాగా చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. లేదు అంతకీ కాదు, మాకు కొన్ని కొన్ని ట్రెడిషన్స్ మనం ఆచారం కొన్ని ఫాలో అవుతాం కదా, ఖచ్చితంగా అలాగే చేసుకోవాలి అన్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళందరి కోసం అయితే కనుక ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను. అలాగే నేను ఒక 2 డేస్ ముందు నుంచి స్టార్ట్ చేసుకున్నా. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు పని ఎప్పుడు ఎంత తొందరగా మనం స్టార్ట్ చేద్దామనుకున్నా అనుకోకుండా అయితే కనుక ఆపేసుకుంటూ ఉంటామన్నమాట. అందు గురించి అని చెప్పి ఇంట్లోనే ఉంటున్నారు కదా పిల్లల్ని వేసుకొని ఇలా చేసేయాలి అలా చేసేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి ప్రత్యేకించి చెప్తున్నా. నేను 2 డేస్ ముందరే స్టార్ట్ చేసుకున్నా. వెన్స్డే మార్నింగే, వెన్స్డే థర్స్డే కూడా మార్నింగ్ 4కి అయితే కనుక లేచి ఇంకొకటిగా చేసుకున్నా. ఫస్ట్ అయితే ఇళ్ళన్నీ క్లీన్గా దులిపేసుకొని వెన్స్డే రోజు దేవుడి దగ్గర సామానం, ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే కొంచెం ఎక్కువ సామానం అవసరం కాబట్టి ఆ సామానాన్ని అంతటిని హ్యాపీగా ముందు క్లీన్ చేసేసుకున్నాను. ఆ రోజు 2 అవర్స్ అయితే కనుక పట్టిందనమాట. థర్స్డే మార్నింగే 4కి లేచి ఫస్ట్ అయితే కనుక నేను మా లోపల గదులన్నీ మాప్ పెట్టుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్ ఇలా బయట అయితే కనుక మాప్ పెట్టుకున్నా. ఫస్ట్ బయటను కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అప్పుడు ఇలా ముగ్గులు పెట్టుకోవడం నాకు ఇష్టం. మాకు ఏరియా ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు అయితే కనుక నేను ఇలా ముగ్గులు అనేవి పెట్టేసుకున్నా. నిండుగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అనమాట. వెన్స్డే రోజు పెట్టి థర్స్డే రోజు పెట్టుకున్నా. వెన్స్డే రోజు దేవుడు రూము క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకున్నా. అలాగే దేవుడి సామానం కూడా నేను దేవుడి బొట్లు పెట్టేటప్పుడు పసుపు గంధంలో కొంచెం పసుపు వేసి తర్వాత కుంకుమ బొట్లు అయితే కనుక పెడతానమాట. కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది అన్నది మా ఫీలింగ్. ఎవరికైనా ఈ టిప్ నచ్చితే ఫాలో అయిపోండి. అలాగే థర్స్డే ఇలా మాపులు పెట్టేసుకున్నాను కదా, నార్మల్గా అయితే నాకు 20 to 25 minutes mop పెట్టుకోవడానికి పడుతుంది. మా బుడ్డోడు నేను మార్నింగ్ 4కి లేచిన పిల్లలు పక్కన పడుకోవడం అలవాటు అయిపోతూ ఉంటుంది కదా, నేను లేకపోయేటప్పుడు వాడి దగ్గర లేనని చెప్పి మధ్య మధ్యలో ఏడుస్తూ ఉన్నారు. ఒక 3 to 4 times అయితే నేను వెళ్ళి ఒక 10 నిమిషాలు జోకొట్టుకొని మళ్ళీ పడుకోబెట్టి అప్పుడు వచ్చి చేసుకునేదాన్ని అనమాట. దానివల్ల నాకు 1 అవర్ పైన అయితే కనుక పట్టింది. ఇంకా యాజ్ యూజువల్గా ఇంకా అది అలా నడుస్తూనే ఉంటుంది ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు, అవి చూసుకుంటే ఇవి చేసుకోవాలన్నమాట. అలాగే దేవుడి గుడి దగ్గర నేను థర్స్డే మార్నింగే పూజ చేసేసుకున్న తర్వాత పూజ చేసుకున్న తర్వాత ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. అంటే పూజ చేసుకొని మా బుడ్డోడు క్యారేజీలు పెట్టుకొని పంపించేసిన తర్వాత ఇలాగా ముగ్గులు అనేవి పెట్టేసుకొని గుమ్మాలకి, ప్రతి గుమ్మానికి, మాకు 5 గుమ్మాలు ఉంటాయి, 5 గుమ్మాలకు కూడా ఇలా పసుపులు రాసి గడపలకు ముగ్గులు పెట్టుకున్నా. ఇది నా ఇంట్రెస్ట్ ప్రతి గుమ్మానికి. అలాగే థర్స్డే అదే ఫ్రైడే మార్నింగే ప్రతి గుమ్మం దగ్గర ఒక్కొక్క ఫ్లవర్ పెట్టుకుంటాను అనమాట. ఈసారి మా ఆయన ఫ్లవర్స్ పెట్టాడు, గుమ్మం కింద పెట్టలేదు, గుమ్మానికి తగిలిచ్చాడు అనమాట. అదేదైనా కూడా హ్యాపీ. ఇలాగ మొత్తం అన్నీ నేను క్లీన్ చేసేసుకొని ముగ్గులన్నీ పెట్టుకున్నా. ఇదేమి వెంట వెంటనే ఏమీ అయిపోదు అనమాట. మన థర్స్డే మార్నింగ్ స్టార్ట్ చేసుకున్నా కూడా హ్యాపీగా ఈవినింగ్ అయితే కనుక అయిపోతుంది, మధ్యలో ఎటువంటి బ్రేక్ లేకుండా చేస్తే. ఇవన్నీ నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను చేసుకున్నాను అనమాట. అంటే పండగ కదా అని చెప్పి నార్మల్గా నేను థర్స్డే థర్స్డే కూడా గ్యాస్ క్లీన్ చేసుకొని ఇలాగ మాప్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా చేస్తా. అలాగే ఎప్పుడు మాప్ పెట్టుకున్నా కూడా ధూపం అనేది మ్యాండేటరీగా వేసుకుంటా. కానీ ఈ మధ్య నేను నిత్య పూజ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి రోజు దీపం పెట్టుకోవడం, అలాగే ధూపం వేసుకోవడం అనేది రెగ్యులర్గా అయితే కనుక ట్రై చేస్తున్నాను అనమాట. అంటే రెగ్యులర్గా ఇంకా అలవాటైపోయింది. అలాగే కొంతమందికి ఆచారాలు ఉంటాయి, కొన్ని కొన్ని ట్రెడిషన్స్ ఉంటాయి అన్నమాట. మనకి తోరం అనేది ఈ పూజలో ఎవరైనా కట్టుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకు తాంబూలం ఇచ్చినప్పుడు అదే భర్త లేని వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి పసుపు కుంకాలు కాకుండా, అంటే గాజులు అవి ఇస్తాం కదా, అవి కాకుండా ఉత్తి తాంబూలం అంటే పండ్లును తమలపాకుల్లో పండ్లు పెట్టయితే కనుక ఇవ్వచ్చు. పసుపు కుంకాలు వాళ్ళకి ఇవ్వకుండా మిగతా అయితే ఇవ్వచ్చు, అంటే వాళ్ళని కించపరచకుండా ఉండే విధంగా అనమాట. అలాగే ఈ ఇయర్ రూపు కొనుక్కోలేదా, ఇంకోటి లేదా, ఇంకొకటి లేదా అని చెప్పి కొంతమంది ఫీల్ అవుతారనమాట. ఈ ఇయర్ అవ్వకపోతే నెక్స్ట్ ఇయర్ కొనుక్కోండి అంటే ఇది కూడా నేను ఓకే అని చెప్పను. నెక్స్ట్ ఇయర్ తీసుకుందామని అని అనుకుంటారు, లేదంటే గ్రామ్ తీసుకున్న వాళ్ళు హాఫ్ గ్రామ్ తీసుకోండి. అలాగే అమ్మవారికి శారీ పెట్టేదానికి విషయంలో శారీ పెట్టడానికి మనకి అప్పుడు కుదరలేదు అనుకోండి, బ్లౌజ్ పీస్ అయినా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు అనమాట. ఇదే కాదు అదే కాదు అన్నట్టు ఏది కుదిరితే అది పెట్టుకోండి. ఈ ఇయర్ నేనైతే 3000 2,000 to 3000 వరకు మాత్రమే పెట్టుకున్నా. లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ అమౌంట్ పెట్టుకున్నా, ఈ ఇయర్ అంతే కుదిరింది కాబట్టి అంతే పెట్టుకున్నాను అనమాట, అంతే. అలాగే ఈ 5 వీక్స్లో ఏ వీక్ అయినా చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే కనుక పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటారు. మనకి ఇప్పుడు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం పౌర్ణమి రోజే వచ్చింది, అది థర్డ్ ఫ్రైడే వచ్చింది కాబట్టి ఆ థర్డ్ ఫ్రైడే ఆగస్ట్ 8th అయితే కనుక ఫ్రెండ్షిప్ డే, ఆగస్ట్ 8న వరలక్ష్మి వ్రతం అయితే కనుక చేసుకుంటామన్నమాట. అలాగే పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటన్నా చూసేద్దాం. మనం ఎక్కడైతే పీఠం పెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ పీఠాన్ని ఫస్ట్ రెడీ చేసుకోండి. ఇందాక నేను వీడియోలో చూపించాను కదా, ఆ పీఠానికి పసుపు కుంకాలన్నీ థర్స్డే రోజే రాసేసుకున్నా. అలాగే కలసం పెట్టుకునే ఆచారం ఉన్న వాళ్ళకి కలసం మీదకి ఒక కొబ్బరి బొండం, అలాగే పూజ అయిపోయిన తర్వాత కొట్టడానికి ఒక కొబ్బరి బొండం, తాంబూలంకి అంటే బ్లౌజ్ పీసులు, శారీ పెట్టుకున్న వాళ్ళు శారీ పెట్టుకోవచ్చు, కలసం మీద మాత్రం బ్లౌజ్ పీస్ పెట్టాలి కాబట్టి అలాంటి వాళ్ళు ఒక బ్లౌజ్ పీసు, శారీ ఉంటే కనుక శారీ, లేదా అనుకుంటే కనుక ఇంకొక బ్లౌజ్ పీస్ అమ్మవారికి పెట్టి తాంబూలంగా. అలాగే మనం తాంబూలంగా వక్కలు, పండ్లు, పువ్వులు, గాజులు, పసుపు కుంకుమ ఇవన్నీ ఇచ్చుకుంటాం కాబట్టి అవన్నీ. అలాగే వరలక్ష్మి వ్రతంలో మెయిన్గా నానబెట్టిన శనగలు ఇస్తాం కాబట్టి శనగల డబ్బా కూడా ఒక దగ్గర పెట్టేసుకోండి. మనం లక్ష్మీదేవి ఫోటో పెడతాం కాబట్టి ఏదైనా ఒక లక్ష్మీదేవి ఫోటోనైతే కనుక తీసుకోండి. ఇదే పెట్టాలా అదే పెట్టాలా అన్న రూల్ అయితే కనుక ఏమీ లేదు. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మన స్వామివారిని కూడా పూజించాలన్నమాట. ఈ లక్ష్మీదేవిని పూజించుకున్న తర్వాత తోరం పూజ, ఈ పూజలన్నీ అయిపోయిన తర్వాత స్వామివారి గోవిందనామాలు కూడా చెప్పుకోవచ్చు. ఇలాగే ఇద్దరు కలిసి ఉన్న ఫోటో కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు పండ్లు పువ్వులు అవన్నీ చెప్పాం కదా, మనకి ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఫ్లవర్స్ రేట్లు అనేవి బాగా పెరిగిపోతాయి కాబట్టి నేను ఆ వీక్లో, ఈ వీక్లో ఉందంటే ఒక 4 డేస్ ముందైనా ఫ్లవర్స్ తెచ్చుకుంటా. మనకి ఇంటి దగ్గర ఫ్లవర్స్ ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇవే పెట్టాలి అన్న రూల్ అయితే లేదు. మాకు ఫ్లవర్స్ అనేవి అందుబాటులో ఉండవు కాబట్టి ఇలా కొనుక్కొని తెచ్చుకుంటున్నాం. ఇంటి దగ్గర అవైలబిలిటీలో ఉన్న వాళ్ళు హ్యాపీగా ఆ పువ్వులనే యూజ్ చేయండి. అలాగే ఇంకొకటి మెయిన్గా ఏంటంటే లక్ష్మీదేవి దగ్గర మనకి ఏనుగులు ఉంటా ఉంటాయి కదా, ఏనుగుల్ని ఖచ్చితంగా పెట్టండి. ఏనుగులు లేదు అన్నప్పుడు ఏం చేయాలి అంటే 2 పసుపు కొమ్ములు తీసుకొని మనం ఆ ఏనుగుల కింద భావించి ఆ లక్ష్మీదేవి ఫోటో ముందు అయితే కనుక పెట్టండి. మెయిన్గా తోరం అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి తోరం కోసం ఒక తెల్లదారం, అగరబత్తి, ఇలాగా రెగ్యులర్గా మనం పూజకి ఒత్తులు, నూనె ఇవన్నీ ఎలాగ యూజ్ చేస్తామో అవి చేసుకుంటా ఆ పూజ గదిలో కాకుండా ఎక్స్ట్రావి, ఎందుకంటే మనకి కొన్ని ఆచారాలు ఉంటాయి కదా, అవి పీఠం పెట్టుకుంటాం కాబట్టి పీఠం మీదకి బియ్యం పోస్తాము, కలసం పెట్టుకునేటప్పుడు బియ్యం పోస్తాం కాబట్టి అలా అవి. అలాగే మన దగ్గర ఏమైనా చిల్లర పైసలు ఉంటే చిల్లర పైసలు పెట్టుకోండి, పసుపు కుంకాలు వేసుకోవడానికి గిన్నెలు పెట్టుకోండి. ఇలాగా కావాల్సినవి అన్నీ అయితే కనుక పెట్టేసుకోండి. ఇది ఆర్భాటం ఒకరిని చూసి ఒకరైతే కనుక ఇన్స్పైర్ అయిపోయి చేసేయద్దు, మనకు మనస్ఫూర్తిగా ఎంతవరకు చేయాలో అన్నది ఆలోచించుకొని చేసుకోండి. అలాగే అమ్మవారిని మనం ఎంత ఇదిగా రెడీ చేస్తామో అంతే మంచిగా మనం కూడా రెడీ అయ్యి పూజ చేయాలన్నమాట. అమ్మవారు అలంకార ప్రియులు కాబట్టి పూజ చేసేటప్పుడు కూడా చక్కగా అమ్మవారిని ఎలా రెడీ చేసామో మనం అలా రెడీ అయ్యి చక్కగా చేసుకోండి. అలాగే మీకు ఎక్కడికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు మాకు విజయవాడ కాబట్టి కృష్ణానదిలో నీళ్ళు అవైలబిలిటీగా ఉంటాయి కదా, ఆ నీళ్ళు కొన్ని తెచ్చుకోండి. ఎక్కడ ఏ నదిలో నీళ్ళు దొరికితే ఆ నీళ్ళు తెచ్చుకొని కొంచెం అయితే కనుక పెట్టుకోండి. ఆ నీటిని మనం కలసంలో నీళ్ళు పోస్తాం కదా, అప్పుడు అందుట్లో వేయండి. కొంచెం నీళ్ళు పోయగానే ఈ నీళ్ళన్నీ మళ్ళీ మంచిగా తయారవుతాయి కదా, అది గుర్తుపెట్టుకోండి. అలాగే నేను ధూపం వేయడానికి కొబ్బరి చిప్పలు, అలాగే గుగ్గిలం సాంబ్రాణి కలిపి పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కూడా తీసుకున్నా. ఫ్రైడే రోజు ఎరుపు అక్షింతలు అనేవి నేను వాడుతున్నాను. నార్మల్గా పసుపు కూడా వాడచ్చు, ఎరుపు అక్షింతలు పసుపు అక్షింతలు కూడా కలుపుకొని పెట్టుకున్నాను అనమాట. సువాసన పరిమళ భరితమైనవి ఉండాలి కాబట్టి పచ్చకర్పూరాన్ని, అలాగే మీకు ఒకవేళ కుదిరితే ముద్ద కర్పూరం కానీ జవ్వాది పౌడర్ కానీ ఇలాంటివి తీసుకోండి. ఇవన్నీ ఆప్షనల్, నార్మల్గా మనం ధూపం పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అలాగే అమ్మవారి ఫేస్ని నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నా, అది ఉంది, అదైతే కనుక పెట్టుకున్నా. ఈ విసనకర్ర ఏంటంటే అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత విసరడానికి తీసుకున్నాను, అది కూడా ఆప్షనలే అనమాట. అది కూడా మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. కొబ్బరి బొండం కొట్టడానికి ఇలా కలవరాయినైతే కనుక నేను తీసుకొని ఇవన్నిటిని జాగ్రత్తగా పెట్టుకున్నాను. అలాగే దేవుడి సామాన్లు అన్నింటినీ ముందే క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి అన్నిటికి బొట్లు పెట్టేసుకున్నా. ఇవి నా దగ్గర ఉన్నాయి కాబట్టి వాడుతున్నా, లేదంటే మట్టి ప్రమిదలు కూడా వాడుకోవచ్చు. నేను మట్టి ప్రమిదలను కూడా పెడతాను. నా దగ్గర స్టీల్వి, ఇలాగ ఇత్తడివి రెండో మూడో వెండి ఉన్నాయి, అవన్నిటిని అయితే కనుక యూజ్ చేసుకుంటున్నా. వీటిలోనే వెలిగించాలా వాటిలోనే వెలిగించాలా అన్నది అయితే కాదు. మనకు కలసం పెట్టుకోవడానికి ప్లేట్ కావాలి కాబట్టి ఒక ప్లేట్ తీసుకున్న. దీపాలు అనేవి కామన్గా ఉంటాయి కాబట్టి అవి ఇందుట్లో ఎన్ని అవసరమైతే అన్నిట్లో వాడిని మిగతావి పెట్టేస్తాం. మనకి వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితికి అలాగే పూజ అయిన తర్వాత వీటిని తోమేసుకుంటే నాకు వినాయక చవితికి అయితే కనుక ఉపయోగపడతాయి అన్నమాట. మళ్ళీ చెప్తున్నా, ఆర్భాటం ఏమీ లేదు, చక్కగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పూజ చేసుకునేటప్పుడు ఏం మంత్రాలు రాలేదనుకోండి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనుకొని ఒక 11 టైమ్స్ అయితే అనుకొని కుంకుమతోటి అక్షంతలతోటి పూజ చేసుకోండి. అలాగే మీ ఇంట్లో పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఉన్నప్పుడు, అంటే ఎవరింట్లోనైనా ఉంటారు కానీ వాళ్ళని కూడా పూజలో ఇన్వాల్వ్ చేయండి. నాకు కుదిరినప్పుడు నేను మా ఆయనతో కూడా పూజ అనేది చేపిస్తూ ఉంటాను అనమాట, మా బుడ్డోడితో కూడా. ఇలాగా నేను పూజ అయితే కనుక చేసుకుంటా. ఇవన్నీ ముందుగా చేసుకుంటే మాత్రమే అవుతాయి, ఆ రోజుకి ఆ రోజు అవ్వవు. అలాగే ప్రసాదాల దగ్గరికి వచ్చేటప్పుడు నేను ఇయర్ సింపుల్గా పులిహోర, పరమాన్నం, శనగలు, సెలమిడి, పానకం, వడపప్పు ఇవి ఎలాగో కామన్గా ఉంటాయి కాబట్టి అలాగా. మీకు ఇంకా ఏమైనా కావాలంటే అవి కూడా చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను ముందు రోజు పూజకైతే ఇలా చేసుకున్నా. అలాగే అమ్మవారిని కూడా డెకరేట్ చేసేసుకొని ఆ ఫేస్ ఒకటి పెట్టకుండా నైట్నే పెట్టేసుకొని మార్నింగ్ లేసాక ఫేస్ పెట్టుకున్నాను అనమాట. మిగతావి తోరాలు అవి నైట్ కట్టుకొని పొద్దున్న వాటికి పువ్వులు అనేవి పెట్టుకున్నా. ఫైనల్గా అయితే కనుక ఇలా రెడీ చేసుకున్న అవుట్పుట్ అనేది ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇలా చేసుకున్నా కూడా నాకు ఆఫ్టర్నూన్ 11 అయితే కనుక, అంటే మార్నింగ్ 11 అయితే అయ్యిందనమాట. ఇది నేను ఇలా రెడీ చేసుకొని పూజ చేసుకుంటే, ఇంకా లేదంటే కనుక ఇంకా టైం పెట్టేస్తుంది. మీ మీ వీలుని బట్టి తాంబూలం అయితే కనుక ఇచ్చుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.